హలో అండి అందరికీ. చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్కి పొట్టలో సౌండ్లు అనేది వస్తూ ఉంటుంది. లోపల బేబీ సౌండ్ చేస్తుందేమో, లేకపోతే ఉమ్మనీరు ఏమన్నా సౌండ్ వస్తుందా, బేబీ యొక్క గుండె అనేది కొట్టుకుంటుందా, ఇది మనకు సౌండ్ వస్తుందా అని చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా. చాలా వరకు సుమారుగా ఏడు ఎనిమిది నెలలు వచ్చేసరికి హెడ్ డౌన్ పొజిషన్లోకి బేబీ వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఈ సౌండ్స్ అనేవి మరి కాస్త ఎక్కువగా తెలిసే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అయితే బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది మనకు వినిపిస్తుందా అంటే అది కొంతవరకు వాస్తవమే. ఆ హార్ట్ బీట్ అనేది మనకు పొట్ట మీద చేయి పెట్టుకున్నా కొంచెం మన యొక్క హార్ట్ బీట్ ఎలా అనిపిస్తుందో సేమ్ అలాగనే అనిపిస్తుందండి. అలాగే మీకు ఇలా గుడగుడ సౌండ్ వస్తుంది అని అంటే అది ఉమ్మనీరు సౌండ్ చేయడం అనేది కాదు. ఉమ్మనీరు ఏమి మనకు సౌండ్ వినిపించదు. అయితే మన పొట్టలో బేబీతో పాటు ఉమ్మనీరు, బేబీ, ప్లాసెంటా, అలాగే మీరు తినే ఫుడ్ కానీ మీరు తీసుకునే లిక్విడ్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా మన పొట్టలోనే ఉంటాయి కదా. సో మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే మీరు ఏదైతే ఫుడ్ తీసుకుంటారో, ఏదైతే ఆ లిక్విడ్ తాగుతూ ఉంటారో వాటి యొక్క సౌండ్ అనేది కూడా మీకు ఒక్కొక్కసారి వస్తూ ఉంటుందండి. ఏదైతే గుడగుడ కానీ లేకపోతే పేగులు, ఆకలికి కూడా ఒక్కొక్కసారి కడుపులో పేగులు అరుస్తూ వినిపిస్తూ ఉంటాయి కదా. సో అలాంటివి అనమాట. లోపల ఫుడ్ అనేది డైజెషన్ అవుతూ ఉన్నప్పుడు కూడా మనకు ఒక్కొక్కసారి ఇలాంటి సౌండ్స్ అనేవి వస్తాయి. సో మీరు కంగారు పడద్దు. అలాగే మీరు తీసుకునే ఫుడ్ ఏదైతే ఉందో ఎక్కువగా తేన్పులు, ఈ గుడగుడ సౌండ్లు ఎక్కువగా వస్తున్నాయి అంటే ఒక్కసారి మీరు ఏం ఫుడ్ తీసుకుంటున్నారు అనేది ఆలోచించండి. అలాగే మీరు తీసుకునే ఫుడ్ కొంచెం మైల్డ్గా ఉండేలాగా చూసుకోండి. హెవీగా ఫుడ్ తీసుకోకుండా కొంచెం లైట్గా ఫుడ్ అనేది తీసుకోవాలి. అందుకే ప్రెగ్నెన్సీలో చెప్తారు కదా, ఎక్కువ మసాలాలు కానీ పచ్చళ్ళు కానీ ఇలాంటి ఐటమ్స్ అనేది మోస్ట్లీ మీరు అవాయిడ్ చేసి జాగ్రత్తగా ఫుడ్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. అలాగే చాలా మంది కూడా ఏంటంటే ఇలా సౌండ్స్ వచ్చినప్పుడు కానీ భయపడిపోతూ ఉంటారు. భయపడాల్సిన పని ఏమీ లేదండి. కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని అటు ఇటు వాకింగ్ చేయండి, సరిపోతుంది, అంతా కూడా సెట్ అయిపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్.